నుండి పుసులూరికి వెళ్తున్న ఆటో డ్రైవర్ మద్యం తాగి మద్యం మత్తులో కాంతినగర్ వద్ద బస్సులు తప్పించబోయి అదుపు తప్పి బోల్తా పడడంతో పలువురికి తీవ్ర గాయాలు. స్థానికులు వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. డ్రైవర్ ఉదయాన్నే అతిగా మద్యం తాగడంతో మద్యం మత్తులో ఆటోను అతివేగంగా నడుపుతూ బస్సును తప్పించబోయి పొలంలోకి దూసుకుపోతూ కొట్టడంతో ఆటోలో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు తీవ్ర గాయాలు కావడం జరిగింది. డ్రైవర్ మాట్లాడుతూ, అవును నేను మందు తాగాను, ఏమవుతుంది, గాయపడిన వారికి డబ్బులు ఇస్తానని మద్యం మత్తులో తగులుతూ తెలిపాడు. స్థానికులు మాట్లాడుతూ, పూసులూరు గ్రామానికి చెందిన ఆటో మా ఊరికి వెళ్తుంటే ఆటో ఎక్కడ జరిగిందో ఆటో డ్రైవర్ మద్యం ఎక్కువ తాగడంతో ఎంత చెప్పినా కూడా వినకుండా అతివేగంతో నడపడంతో ప్రమాదం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీస్ అధికారులు మాత్రం ప్రమాదాలు జరిగినప్పుడే తనిఖీలు చేస్తారు తప్ప తర్వాత పట్టించుకునే నాదుడే కరువయ్యారు. పోలీస్ అధికారులు ఇటువంటి వారిపై చర్యలు తీసుకుంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉండదని స్థానికులు తెలిపారు.
బస్సు స్కూల్ బస్సు పోతానే అన్న, ఈయన వస్తాడు ఇట్లా నంద్యాల నుంచి పోతున్నాడు. ఇంకా పోతా ఉంటే ఆడ బస్సు కొట్టినాడు, ఆటో వెనక్కి తిరిగి రివర్స్ తిరిగి పడింది బండి. ఇంకా మేము అలా వచ్చి ఎత్తినాం అంతే.
నేను అక్క సాయమ్మక్క.
నాది పుసులూరులే, ఎర్రగొండ నాగయ్య, ఎర్రగొండ నాగయ్య. మేము నంద్యాలకు పోయొచ్చాము, ఆమె వచ్చింది, ఎక్కించుకున్నాం మా ఊరోళ్ళని. అది ఏదో పొరపాటు జరిగింది, అది ఏదో జరిగింది. మేమైతే తాగినాం, నాదేం తప్పేం లేదు. ఏదంటే జరిగింది. వాళ్ళకైతే నేను డబ్బులు కట్టియాలి అంతే.
వస్తున్నాం, నేను ఆటోకి వస్తుంటే బోర్ల పడగొట్టినాడు. మేము పుసులూరు పోతున్నాము, ఆటో పుసులూరు.
నంద్యాల నుంచి పోతారు, ఆడ బస్సు వచ్చింది, బస్సు కొట్టినాడు.
ఆటో బోల్తా పడింది నేనా? ఆటో తాగినాడు, నేను తాగినాడు. నువ్వు ఎక్కించుకున్నాడన్నా, మేము ఎక్కుతామంటే ఎక్కించుకున్నాడు. బొమ్మల నుంచి పుసులూరు పోతున్నాం, పుసులూరుకి పోతున్నాము.
పోతుంటే కదా నెక్కినాం.
చేపలమ్మనికి వచ్చినాం, నేనా చేపలమ్మనికి వచ్చినాం.
ఇట్లా జరిగింది, ఇటువైపు బండి ఇట్లా జరిగింది.
ఏమోనైనా మాకు మాకేం తెలుసు.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.